Hi hello everyone, మేము యూఎస్కి వచ్చిన తర్వాత ఫస్ట్ విజిట్ చేసిన temple bridge water Shri Venkateswara Swamy temple. Bridge water అని వినగానే నేను బ్రిడ్జ్ కింద వాటర్ ఉంటుంది, దానిపైన టెంపుల్ ఉంటుందేమో అనుకున్నాను. కానీ ఇక్కడేమో అలా లేదు.
న్యూజెర్సీలోని బ్రిడ్జ్ వాటర్ అనే టౌన్లో 1998లో కన్స్ట్రక్ట్ చేసిన 11,000 స్క్వేర్ ఫీట్ టెంపుల్ ఇది.
మేము ఉంటున్న ప్లేస్ నుంచి 20 మినిట్స్ పడుతుంది రావడానికి. సో డిస్టెన్స్ దగ్గరే కాబట్టి మేము యూజువల్గా ఇక్కడికి వస్తూ ఉంటాము. ఇక్కడ ప్రతి టెంపుల్లోనూ అందరు దేవుళ్ళ విగ్రహాలు పెట్టుంటారు. టెంపుల్ లోపలైతే చాలా ప్లెజెంట్గా ఉంది. ఇక్కడే చిన్న ఫంక్షన్ హాల్ కూడా ఉంది.
ఇక్కడ మనము వేసుకొచ్చినటువంటి షూస్ అండ్ కోట్స్ లీవ్ చేయడానికి ఒక రూమ్ ఉంటుంది. అందులో విడిచేసి వెళ్ళొచ్చు దర్శనంకి. సో పైకి వెళ్ళంగానే లెఫ్ట్ సైడ్ మేము వెళ్ళినప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. అండ్ రైట్ సైడ్ వచ్చి మెయిన్ టెంపుల్ వెంకటేశ్వర స్వామి. చాలా ప్లెజెంట్గా ఉంది ఇక్కడ ప్లేస్. కొంచెం సేపు కూర్చున్న తర్వాత చాలా బాగుంది. అండ్ అక్కడ క్యాంటీన్ కూడా ఉంది. ఇవన్నీ క్యాంటీన్లో ఉన్నటువంటి ఐటమ్స్ అన్నమాట. మెయిన్గా ఉప్మా, పొంగల్ చాలా బాగుంది. మేము టేస్ట్ చేసాం, పొంగల్ చాలా బాగుంది.
టెంపుల్ షాపింగ్ ఏరియా అని ఉంది. అందులో దేవుళ్ళ ఫొటోస్, బుజ్జి బుజ్జి విగ్రహాలు, పూజా ఐటమ్స్, ఇంకా తులసి ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఈచ్ తులసి ప్లాంట్ $10 అంట. మేము జస్ట్ చూడటానికి వెళ్ళాము ఏమున్నాయని. ఒక శివపార్వతి ఫోటో ఫ్రేమ్ అండ్ పంచపాత్ర తీసుకున్నాము.
అండ్ తులసి ప్లాంట్ కూడా తీసుకుందాం అనుకున్నాను. బట్ మన ఇండియాలో అయితే ఫ్రీగా దొరుకుతుంది కదా, ఇక్కడ కాస్ట్ చూసేసరికి నాకు చాలా ఎక్కువ అనిపించింది. అంత చిన్న మొక్క వచ్చి $10 పెట్టారు. అంటే మన ఇండియన్ మనీతో 800 రూపీస్ అనమాట. ఫైనల్లీ శివ పార్వతి ఫోటో అండ్ ఈ పంచపాత్ర తీసుకున్నాము. వచ్చి $25 అయింది.
వీళ్ళది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. Shri Venkateswara temple bridge water New Jersey అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు. అందులో డైలీ పూజ, అభిషేకం, లైవ్ స్ట్రీమింగ్ చేస్తూ ఉంటారు. You can subscribe if you want to watch live activities which are happening in the temple. And thank you so much for watching. Om Namo Venkatesaya.